విశాఖపట్నంలో జనసేన పార్టీకి మంచి ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి వార్త వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ జనసేన పార్టీలో చేరటం. ఆయన రెండు వేల తొమ్మిదిలో జనసే ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యంలో పవన్ కళ్యాణ్ గారితో కలిసి పనిచేయటం, మరి అప్పుడు ఎన్నికల్లో కూడా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా ప్రజారాజ్యం పార్టీ తరఫున విశాఖపట్నంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి చెందినటువంటి పరిస్థితి. ఆ తర్వాత అనేక పదవులను ఆయన అలంకరించారు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినటువంటి ఎమ్మెల్సీగా ఆయన ఉన్నటువంటి పరిస్థితి. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు సీటు కేటాయించలేదా, లేకపోతే గతంలో మరి ప్రజారాజ్యంలో పరిచయ పనిచేసినటువంటి అనుభవం, పవన్ కళ్యాణ్ గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం, ఏదే ఏదేమైనప్పటికీ ఆయన పవన్ కళ్యాణ్ గారితో కలిసి నడవాలనుకుంటున్నారు, కలిసి ప్రయాణం చేద్దాం అనుకుంటున్నటువంటి నేపథ్యంలో ఆయన ఈరోజు ఆ పార్టీలో చేరటం అనేది జనసేన పార్టీ వర్గాలకు కానీ జనసేన పార్టీకి కానీ మంచి ఊతం ఇచ్చేటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఆ వరుసగా చేరికలు అంటే కీల చాలా నియోజకవర్గాల్లో కీలకమైనటువంటి వ్యక్తుల్ని పార్టీలోకి తీసుకొస్తున్నటువంటి వైనం. ఒక ప్రణాళికాబద్ధంగా ఏ ఏ నియోజకవర్గాల్లో బలమైనటువంటి వ్యక్తులు ఎవరున్నారు, ఎవరిని ఏ ఏ నియోజకవర్గాల్లో నిలబెడితే గెలి గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగా ఒక ప్రణాళికాబద్ధంగా అడుగులేస్తూ నియోజకవర్గాలను సెట్ చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో ఇది రాజకీయాల్లో ఏంటంటే ఒక వైవిధ్యమైనటువంటి పని. హడావుడి లేకుండా గ్రౌండ్ వర్క్ చేసి చాప కింద నీరులాగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ అభ్యర్థులు నిర్ణయించుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి. ఎన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు నిలబెడతారు, లేకపోతే ఎన్నిట్లో గెలుస్తారు ఏమిటనే విషయం తర్వాత కానీ ప్రస్తుతం ఎన్నిక ఎన్నికలు సమీపిస్తున్న ప్రస్తుత తరుణంలో చేయాల్సినటువంటి కార్యాచరణ, చేయాల్సినటువంటి కార్యకలాపాలు అయితే చాప కింద నీరులాగా జరుగుతున్నాయని చెప్పి ఈ చేరికలను బట్టి అర్థమవుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది.